Streaming little star.
ఒకానొకప్పుడు అడవిలో చీమకి చాలా దాహం వేసింది. చీమ నీటిని వెతుక్కుంటూ నది ఒడ్డుకు చేరుకుంది. అక్కడ ఆమె నీరు తాగడానికి నది సమీపంలో ఉన్న చిన్న బండపైకి ఎక్కింది. చీమ నీరు తాగడానికి కిందకి వంగిన వెంటనే నది నీటి ప్రవాహం వేగంగా పెరిగింది మరియు ఆమె ఆ రాతి నుండి నదిలోకి పడిపోయింది. నీరు వేగంగా ప్రవహించడంతో నదిలో చీమ ఉవ్వెత్తున ఎగిసింది. నదికి సమీపంలో ఒక పెద్ద చెట్టు ఉంది. దానిపై ఒక పావురం కూర్చుంది. అకస్మాత్తుగా ఆ పావురం చూపు ఆ చీమపై పడింది. పావురం వెంటనే చీమకు సహాయం చెయ్యాలనే సంకల్పం చేసింది. చీమకు సహాయం చెయ్యడానికి పావురం చెట్టుపై నుండి ఒక ఆకును తీసి నదిలోకి విసిరింది. ఆ చెట్టు ఆకు తన దగ్గరికి రావడం చూసి చీమ వేగంగా దానిపైకి ఎక్కింది. కొంతసేపటికి ఆ ఆకు ఒడ్డుపైకి చేరుకుంది. చీమ అక్కడ నుండి బయటకు వచ్చింది. ఈ విధంగా నీటిలో నుండి చీమ బయటకు వచ్చి పావురానికి కృతజ్ఞతలు తెలిపింది. అదే రోజు సాయంత్రం ఒక వేటగాడు పావురాన్ని వేటాడేందుకు అడవికి వచ్చాడు. చీమకు సహాయం చేసిన అదే పావురం అది తెలియక అక్కడ ప్రశాంతంగా నిద్రపోతుంది. అక్కడ ఉన్న వేటగాడిని చూసిన చీమ వేగంగా అతని పాదాలపై ఎక్కి గట్టిగా కొరికింది. దీంతో వేటగాడు గట్టిగా అరిచాడు. అది విని పావురం మేల్కొని ఎగిరిపోయింది. ఈ విధంగా చీమ కూడా పావురం ప్రాణాలను కాపాడింది. ఇంతకుముందు చీమ ప్రాణాల్ని కాపాడి ఒక గొప్ప కార్యం చేసినందుకు పావురం ప్రాణం కాపాడబడింది. మనం ఇతరులకు సహాయం చేస్తే కష్ట సమయంలో కూడా మనకు సహాయం అందుతుంది.